స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురుషుల నిమిత్తము పురాణ పురుషుడు ఆ ఆ ఆ
సంసారమన్నా స్వర్గసీమములే కదా ఉండవలసినది. కానీ రాధ, అజ్ఞానము చేత మూఢభావములను కొందరు అనుకూలవతులు కాక వారి వారి సంసారములను నరకప్రాయము చేసుకొనుచున్నారు రాధ. అదెట్లందువా? కాలు పెట్టినతోని కాంతుని మెడ విరిచి ఉమ్మడి కుటుంబము విచ్ఛిన్నము కావటము. కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి నిండు సంసారంబు చేసి రాధ తన మగడు తన మగడు ఎంత జనపరుడైనను పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి సల్పగా తానొకటి సల్పి
పది ఏమనగా కస్సుమనుచూలేచి
అయ్యయ్యో,
ఇప్పుడెందులకు నేని
పిసిని ఒక్కటి పళ్ళు పెళ్ళున
పదివేలు గ్రుప్పి.
రాధా,
పట్టజాలక పెనిమిటి చిక్కెయన్న
ఇంకా ఏమున్నది? పట్టజాలక
పెనిమిటి చిక్కెయన్న
బావికిని ఏటికిని బడి
పరుగు పెట్టి భర్త ఎముకలు కొరికెడి భార్యతోటి.
రామ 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 రామ,
భర్త ఎముకలు కొరికెడి భార్యతోటి కాపురము
కైక నరకంబు గలదే. విన్నావా రాధ? అది మీ ఆడివారి లక్షణము.
స్వామి, మీరు చెప్పినది యథార్థమే కానీ ఆ పోనుండు, ఆ సంగతి నాకెందుకు లేండి, వద్దులేండి స్వామి ఆ సంగతి.
రాధాదేవి గారి కోపం వచ్చినట్లున్నదే. రాధ, నీవు చెప్పబోయేదేదో నన్ను చెప్పమందువా? ప్రాణేశ్వర, ఇప్పుడే కదా భార్య వలనే సంసారము స్వర్గసీమైపోతున్నది అనుచుంటిరి. అయినను ఇంతలోనే మా స్త్రీ జాతి వల్లనే ప్రతి సంసారము నరకప్రాయమైపోతున్నది అనుచుంటివేమి? అయినను భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా? అది ఎరుకరా? లేకేమి రాత, లేకేమి.
అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని.
ఆహా రాధ, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపమై మన ఇంటికి వచ్చి మనలో సగభాగంపై మన అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కల్పించుటయే కాక మన వంశాభివృద్ధికి తోడ్పడుచున్నా
అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు
చీటికి మాటికి చెరబురలాడుచు పెళ్ళాము ఊరకే ఏడ్పించువారు.
ఇంతటి మగధీరుడు అక్కడ పడపు గట్టల ఇండ్ల. అవ్వ చూసావా రాధ, చెప్పుటకు నాకు కూడా నమస్కరించట్లేదు. పడపు గద్దల ఇండ్ల బానిసిండ్లై ధర్మపత్ని అన్నను మండిపడటి వారు.
బయట ఎల్లరి చేత పడి వచ్చి ఊరట తిట్టిపోయువారు పెట్టుకోతల పట్ల గట్టి నోటులు తిట్టు పట్టుల తోడను తీర్చువారు. కనులు కఠినులు స్త్రీలు కలుషమతులు కలరు పురుషులలాగా పెక్కరు నిజము.
రాధా ఆహా ఆహా, ఎంత సంతోషమో మా మగవారిని ఊరిస్తూ ఉంటే.
కానీ అది సృష్టి రహస్యంలో ఒక్కటేనే నా నమ్మకము స్వామి.
అది ఏమిరా
రూపవతి అయిన యువతికి రూపహీను. ప్రాణేశ్వర,
సంభవమా?
రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణఖని అయిన వనితకు శుద్ధమూర్ఖు.
ఇదినో సంభవమే రాధా.
ఇటు వ్యత్యస్తముగా గోర్చి ఇంతులను ఆ ఆ శోధించుచుండును తరచుగాను. ఆ ఆ
రాధా
భగవంతుడు ప్రాణేశ్వర సిగ్గేస్తుంది. చక్కని రూప సంపద నా చక్కని రూప సంపద ప్రశస్త తరంబ వర్తనం
అది మాత్రం సహజమే కదా.
పెంపెక్కిన పాండితీ పటిమా హేమగు ప్రేమ సదాజ్ఞ చేసిన తక్కువ కాని భాగ్యము.